ఫ్రెండ్స్, సీఎం జగన్ కి ప్రమాదం, తీవ్ర టెన్షన్లో నాయకులు. ఈ విషయాన్ని తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, సార్వత్రిక ఎన్నికల వేళ రాజకీయ పార్టీలు నేతలు ఒకరిపై ఒకరు ఎన్నికల సంఘానికి ఫిర్యాదులు చేసుకుంటున్నారు. తాజాగా ఏపీ సీఎం వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఈసీకి జనసేన ఫిర్యాదు చేసింది. భీమవరంలో ఏప్రిల్ 16న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై జనసేన పార్టీ ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసింది. సీఎం వ్యాఖ్యలు కోడ్ ఉల్లంఘన కిందకు వస్తాయని పేర్కొంది. మోడల్ కోడ్కు విరుద్ధంగా పవన్ కళ్యాణ్ వ్యక్తిగత జీవితం గురించి జగన్ మాట్లాడారు. రాష్ట్రంలో మహిళల్ని కించపరిచేలా రోడ్ షోలో ప్రసంగించారు. సానుభూతితో ఎన్నికలు గెలిపించుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని జనసేన ప్రధాన కార్యదర్శి శివశంకర్రావు తెలిపారు. ఎన్నికల్లో పోలీసు అధికారులు పక్షపాత వైఖరిపై తెలుగుదేశం పార్టీ ఎన్నికల ఈసీకి ఫిర్యాదు చేసింది. ఈ మేరకు ఒంగోలులో పనిచేస్తున్న సీఐలు ఎం లక్ష్మణ్, భక్తవత్సలరెడ్డిలపై ఫిర్యాదు చేసింది. మాచర్లలో టీడీపీ నేతలపై దాడి జరిగిన వ్యవహారంపై భక్తవత్సలరెడ్డి అక్కడే ఉన్నారని టీడీపీ తన ఫిర్యాదులో పేర్కొంది. అయితే భక్తవత్సల రెడ్డిని లక్ష్మణ్ ఎన్నికల విధుల్లో ఉంచకూడదని కోరుతూ సీఈసీకి టీడీపీ నేతలు వినతిపత్రం అందించారు. ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ విధంగా అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే ఈసీకి కంప్లైంట్ చేశారు. అదేవిధంగా సీఎం జగన్కి అయితే చాలా ప్రమాదం పొంచి ఉందని రాజకీయ పరంగా ఈ విషయం అయితే తెలుస్తూ ఉంది ఫ్రెండ్స్.